శ్రీరాముడు తాటకను వధించుట. Viswamitra ఉడు Rama నికి తాటకను వధించమని ఆదేశింపగా రాజకుమారుడైన రాఘవుడు Viswamitra ఉని మాటలను విని అంజలి ఘటించి ఈ విధంగా చెప్పాడు. మీ మాటలను నిస్సంశయముగా పాటించమని మా తండ్రిగారు ఆదేశించారు. వారి ఆజ్ఞలను ఎల్లప్పుడూ గౌరవిస్తాను. మహాత్ముడైన మా తండ్రి దశరథుడు అయోధ్యలో గురువుల సమక్షంలో నన్ను ఆ విధంగా ఆజ్ఞాపించారు. ఆ మాట నాకు ఉల్లంఘింపరానిది. మా తండ్రి ఆజ్ఞ ప్రకారము బ్రహ్మవాదులైన మీ శాసనమును నిస్సందేహముగా పాటిస్తూ ఆ తాటకను వధిస్తాను. గోరక్షణ కొరకు, బ్రాహ్మణుల హితము కొరకు మరియు ఈ దేశ సౌఖ్యము కొరకై మీ వచనమును నేను పాటిస్తాను. Rama ఇలా పలికిన తరువాత ధనస్సును దిక్కులు పిక్కటిల్లినట్లు ధనుష్టంకారమును గావించాడు. ఆ వింటినారి యొక్క మహాధ్వనికి Tataka వనవాసులందరూ ఎంతో భయకంపితులైనారు. Tataka కూడా ఆ భీకర ధ్వనికి కోపంతో, ఆవేశంతో ఆ శబ్దము వచ్చిన దిక్కుకు వేగంగా పరుగులు తీయసాగింది. వికారమైన రూపంతో, వికృతమైన ముఖముతో, కోపంతో వేగంగా వస్తున్న ఆ తాటకను చూసి రాఘవుడు Lakshmana ఉనితో ఈ విధంగా పలికాడు. ఓ Lakshmana, ఈ యక్షిణి యొక్క భయంకరమైన వికృత రూపమును చూడుము. పిరికివారి హృదయము ఈమెను చూడలేదు. మాయతో, బలంతో ఎదురింపశక్యం కాని ఈ Tataka యొక్క ముక్కు చెవులు ఖండించి ఈమె వెనుతిరిగి వెళ్లేలా చేస్తాను. స్త్రీ అయిన కారణం చేత ఈమె రక్షింపబడింది. ఈమె సామర్థ్యమును, గమనశక్తిని నశింపచేయవలెనని అనిపిస్తున్నది. Rama ఈ విధంగా పలుకుతుండగా కోపంతో గర్జిస్తూ ఆ Tataka Rama ని పైకి విజృంభించింది. వెంటనే బ్రహ్మర్షి అయిన Viswamitra ఉడు హుంకారముతో తాటకను భయపెట్టి రామలక్ష్మణులకు శుభమగుగాక, జయము కలుగుగాక అని ఆశీర్వచనం పలికాడు. Tataka రామలక్ష్మణులపైకి భయంకరముగా ధూళిని వేయుచుండగా తీవ్రమైన ఆ దుమ్ము ప్రభావంతో క్షణకాలం పాటు వారికి ఏమీ తోచని స్థితిని ఆ Tataka కలిగించింది. ఇంకా తన మాయతో వారికి కనబడకుండా ఉంటూ తీవ్రమైన రాళ్ల వర్షాన్ని కురిపించసాగింది. అప్పుడు కోపంతో రాఘవుడు ఆ రాళ్ల వర్షాన్ని ఆపడానికై తన శరపరంపర చేత తన పైకి విజృంభించి వస్తున్న Tataka యొక్క చేతులను తన బాణములతో ఖండించాడు.
ఇంకను గర్జిస్తూ వారిపైకి వస్తున్న తాటకను చూసి మండిపడిన వాడైన Lakshmana ఆమె యొక్క ముక్కు చెవులను ఖండించి వేశాడు. కామరూపిణి అయిన ఆ యక్షిణి వివిధ రూపాలను పొంది వారిని భ్రమపెట్టడానికి తన మాయతో వారికి కనపడకుండా ఉంటూ భయంకరమైన రాళ్ల వర్షంను కురిపించింది. అన్ని వైపుల నుండి కురుస్తున్న రాళ్ల వర్షంతో చిక్కుకున్న రామలక్ష్మణులను చూసిన గాధిసుతుడైన Viswamitra వారితో ఇలా పలికాడు. ఓ Rama, ఇంతవరకు ఆ దుష్టచారిణి తాటకపై చూపిన జాలి చాలు. ఈమె ఇంతకు మునుపు యజ్ఞములకు విఘ్నములు కలిగిస్తూ వచ్చేది. సంధ్యాకాలము సమీపిస్తున్నది. సంధ్యాకాలంలో ఈమె తన మాయ చేత ఇంకా బలపడుతుంది. ఎందుకనగా రాక్షసులు సంధ్యాకాలంలో బలోపేతులు అవుతారు. Viswamitra ఈ విధంగా చెప్పగా రాముడు తన శబ్దవేది విద్యతో బాణములను ప్రయోగించాడు. శబ్దవేది విద్య అంటే శబ్దము చేసేవారు కనపడకుండా ఉన్నా కూడా ఆ శబ్దము వస్తున్న దిశను బట్టి వారిపై బాణములను వేయగల శక్తిని కలిగి ఉండడం. రామబాణములు తనపై వస్తున్నా ఆ Tataka వారిపై గర్జిస్తూ తన మాయాబలముతో వారిపై దాడి చేయడానికి ప్రయత్నించగా వేగంగా తమపైకి వస్తున్న ఆ తాటకను చూసిన రాముడు తాటకపై బాణం వేయగా ఆమె నేలపై పడి మరణించింది. ఈ విధంగా ఆమెకు ముక్తి కలిగింది. సహస్రాక్షుడైన ఇంద్రుడు ఇతర దేవతలు సంతోషంతో Viswamitra ఉనితో, ఓ కౌశిక, నీకు శుభము, రాఘవునిపై స్నేహము చూపించుము అని చెప్పారు. ఓ బ్రహ్మర్షి, ప్రజాతి అయిన బృసాస్వుని కుమారులు సత్యపరాక్రములు. వారు తపోబల సంపన్నులు కూడా. అస్త్రరూపంలో ఉన్న వారిని రాఘవునికి సమర్పించండి. అతను స్థిర సంకల్పంతో మీకు సేవలు చేస్తున్నందువలన ఆ అస్త్రములను పొందుటకు పాత్రుడు. ఈ రాజకుమారుడు దేవతల కొరకై ఒక మహాకార్యమును నిర్వహించవలసి ఉన్నది అని దేవతలందరూ పలికి Viswamitra ఉణ్ణి పూజించి సంతోషంతో తమ తమ నివాసాలకు వెళ్లారు. ఇంతలో సంధ్యా సమయం అయినది. Tataka వధకు సంతోషం చెందిన Viswamitra ప్రేమగా రాముని శిరమును ముద్దాడి, ఓ Rama, ఈ రాత్రికి ఇక్కడే నివసించి రేపు ఉదయమున మన ఆశ్రమానికి బయలుదేరి వెళ్దాము అని చెప్పాడు.
Viswamitra ఉని మాటలకు రాముడు సంతోషించాడు. వారు ఆ రాత్రి ఆ తాటకావనములోనే నివసించారు. ఆ విధంగా ఆ వనము శాప విముక్తమై ఆనాటి నుండి కుబేరుని ఉద్యానవనమైన చైత్రరథములాగా రమణీయంగా విరాజిల్లింది. రాముడు యక్షుడైన సుకేతుని కుమార్తె అయిన తాటకను సంహరించిన కారణం చేత దేవతలు సిద్ధుల యొక్క ప్రశంసలను అందుకున్నాడు. రాముడు Viswamitra ఉనితో Lakshmana ఉనితో ఆ రాత్రి అక్కడే నివసించగా ప్రాతకాలమున మునీశ్వరుడు వారిని మేల్కొలిపాడు.